Healing Vastu Telugu స్వాగతం మిత్రులారా. నేను స్థాపత్యవేద శ్రీనికుమార్ని. వాస్తు అన్నప్పుడు మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు కూడా మన మీద ప్రభావాన్ని చూపెడుతుంది. ఎంతసేపు మనం కట్టుకునే ఇంటి వరకే మనం ఆలోచిస్తాము. పరిపూర్ణంగా ఒక మంచి వాతావరణం, వాస్తుబలం కలగాలి అంటే మనం ఎంచుకున్నటువంటి భూమి కూడా చాలా ఇంపార్టెంట్. ఈ విషయంలో కాస్త ఎలాబొరేటెడ్గా వీడియో చెప్దామని ఆలోచన. భూమి మీద ఒక సరి సమానంగా ఒక సరి లెవెల్లో ఉండే ఉండే విధంగా భూమి ఉన్న చోట ఒక నగర నిర్మాణాన్ని చేయమన్నారు. అలాంటి నగర నిర్మాణము చేసినప్పుడు ఒక ఈవెన్ లెవెల్లో ఉన్నప్పుడు భూమి లోపల ఉండేటటువంటి వాటర్ కరెంట్స్ అనేవి క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతుంది అనేది శాస్త్రం చెప్తుంది. ఎందువల్ల మనం పైన ఏదైతే ఒక ఇంటిని కడుతున్నామో, కొత్తగా ఒక మేనిఫెస్ట్ చేస్తున్నామో, అందులో ఉండేటటువంటి ఎనర్జీస్ కూడా ఒక క్లాక్ వైజ్ మేనర్గా తిరుగుతుంది అనమాట. అందువల్ల మనకి భూమి సపోర్ట్ చేసేది కూడా ఎలా ఉండాలి, మన clockwise manifestation of the హౌస్కి అనుకూలంగా ఉండాలి. దానికి వ్యతిరేకంగా వెళ్ళి దానికి విఘాతం కలిగించరాదు. అందువల్ల ఇంటి లోపల మేనిఫెస్టేషన్ ప్రాసెస్ అంటే పంచభూత తత్వాల యొక్క క్రియేషన్ అనేది ఒక క్లాక్ వైజ్ మేనర్గా తీసుకున్నప్పుడు సారీ దాన్ని సపోర్ట్ చేసేటటువంటి భూమి దాని యొక్క స్వభావం కూడా క్లాక్ వైజ్గానే ఉండాలి, అంతర్గత శక్తులు అని చెప్పి మన శాస్త్రం చెప్తుంది. అందుకే ఒక కంటి నజరతో మనం చూసినప్పుడు కనీసం ఒక లెవెల్గా ఉందా లేదా అనేది చూసుకోవాలి. కానీ భూమి తన యొక్క క్వాలిటీస్ని రకరకాలుగా ఎగ్జిబిట్ చేస్తుంది. కొన్ని చోట్ల కొండలు ఉంటాయి, కొన్ని చోట్ల చక్కని పంట పొలాలు ఉంటాయి, కొన్ని చోట్ల డిజర్ట్స్ ఉంటాయి, కొన్ని చోట్ల స్వాంప్స్ ఉంటాయి, కొన్ని చోట్ల నదులు ఉంటాయి, కొన్ని చోట్ల సముద్రాలు ఉన్నట్టాయి, కొన్ని చోట్ల పర్వతాలు ఉంటాయి. ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైనటువంటి వాస్తుతత్వం కలిగి ఉంటుంది అనమాట. అందువల్ల స్థల సేకరణ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అదొక మంచి ఫెర్టైల్ ల్యాండ్ అయ్యింది, ఒక పంటలు పండడానికి అనుకూలంగా ఉంటే అది చాలా బాగుంటుందన్నమాట. సో కానీ అన్ని సందర్భాలలో మనం సేకరించేటటువంటి భూమి ఒకే లెవెల్గా సరిసమానంగా ఉండనప్పుడు కొంచెం ఎత్తుపల్లాలుగా ఉన్నటువంటి భూమిని సేకరించాల్సినటువంటి పరిస్థితి మనకి ఏర్పడింది అనుకోండి. అప్పుడు ఏం చెప్పిందంటే, అయ్యా ఈ యొక్క ఎత్తు పల్లాలు అంటే ఒక ల్యాండ్ చూడండి, కాస్త దానిపైన ఒక బకెట్తో నీరు పోస్తే ఏదో ఒక పక్కకి ఆ నీరు పారుతుందన్నమాట. ఆ నీరు పారేటటువంటి పల్లము ఏదైతే ఉన్నదో ఆ పల్లము దక్షిణం ఎత్తుగా ఉండి ఉత్తరం పల్లంగా ఉండే భూమిని సేకరించు అని చెప్పింది. అంటే ఒక దిక్సూచిని పట్టుకొని మనం చెక్ చేసుకోవాలి, ఆ నీరు ఎటు పారుతుంది, ఎటుపక్క ఎలివేటెడ్గా ఉంది, ఎటుపక్క డౌన్ఫాల్ ఉంది అనేది మనం చూసుకోవాలి. కొన్ని సందర్భాల్లో పశ్చిమం ఎత్తుగా ఉండి తూర్పు పల్లంగా ఉండేటట్టు విధంగా ఉన్నప్పుడు అది కూడా ఉత్తమమైనది అని చెప్పి చెప్పింది. కానీ ఈ రెండిటితో పాటు ఇంకొక రెండు ఆపోజిట్గా ఉంటుందన్నమాట. అది మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే ఒక కంపాస్ని చేత పట్టుకొని ఒక బకెట్ నీళ్లు పట్టుకొని మనం ఎక్కడైతే సేకరించాలనుకున్నావో ఆ బకెట్ నీళ్లు మీరు కుమ్మరించి చూసినప్పుడు అది ఐడియల్గా ఉండకుండా పల్లంగా ఉన్నప్పుడు ఏమవుతుంది, పారుతుందండి. పారినప్పుడు ఒక్కోసారి తూర్పు ఎత్తుగా ఉండి పశ్చిమం పల్లంగా ఉండొచ్చు, ఒకసారి ఉత్తరం ఎత్తుగా ఉండి దక్షిణం పల్లంగా ఉండొచ్చు. కొన్ని సందర్భాలలో దక్షిణము పశ్చిమము అంటే నైరుతి వైపు బాగా పల్లంగా ఉండొచ్చు. ఈశాన్యం వెళ్ళే కొద్దీ కొన్ని కిలోమీటర్ల వారా చూసినప్పుడు మనం ఎలివేటెడ్గా వెళ్తూ ఉండొచ్చు. ఇటువంటి సందర్భాలలో దక్షిణం పశ్చిమము ఎత్తుగా ఉండేటటువంటి భూతత్వము ఒక ఐదారు కిలోమీటర్ల స్క్వేర్ కిలోమీటర్ల పరిధిలో చూసినప్పుడు ఆ రకంగా ఎలివేట్ అయి ఉంటే అది ఉత్తమమైనది అని చెప్పి శాస్త్రం చెప్పింది. సో ఈ లెక్కన నైరుతి ఎత్తుగా ఉండి ఈశాన్యం పల్లంగా ఉండేటటువంటి భూతత్వం ఉండేటటువంటి ఏరియాని మనం ఒక కాలనీకి ఇచ్చేయచ్చు, ఒక గేటెడ్ కమ్యూనిటీకి చేయొచ్చు, ఒక నగర నిర్మాణానికి చేయొచ్చు. సో ఇది చెప్పింది శాస్త్రం అన్నమాట. ఈ రకంగా నువ్వు కట్టుకోపోయేటటువంటి ఇల్లు ఏదైతే ఉన్నదో ఆ ఇల్లు ఈ కట్టుకునే భూమి ఎత్తు పల్లాలుగా ఉన్నప్పుడు ఈ రకంగా నైరుతి ఎత్తు ఈశాన్యం పల్లం ఉన్న భూమిని తీసుకోమని చెప్పింది, మిగతాది పరిత్యజించమని చెప్పింది అనమాట. అంటే అటువంటి చోట నువ్వు ఇల్లు కట్టద్దు అని చెప్పి చెప్పింది. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే అది కాలక్రమేణా మిస్ఇంటర్ప్రిట్ అయ్యి ఈ యొక్క పాయింట్ ఈ నైరుతి ఎత్తు ఈశాన్యం పల్లం అనేది ఆర్టిఫిషియల్గా ఇల్లు కట్టుకునేటప్పుడు ఇండ్లు కట్టుకునేటప్పుడు మన ఫ్లోరింగ్స్కి ఆపాదిస్తున్నారు, స్లాబ్స్కి ఆపాదిస్తున్నారు. ఎందుకయ్యా అంటే అయ్యా ఇల్లు కాస్త క్లీన్ చేసుకునేటప్పుడు నీరు కాస్త పారాలి కదా అని చెప్పి చెప్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఇంటి లోపల ఎప్పుడు ఒక ఈవెన్ లెవెల్లోనే ఉండాలి. ఎందుకంటే ఎనర్జీ అనేది ఒక క్యూబాయిడ్ రూపంలో ఉంటుంది ఇంటి రూపంలో. మనం ఒక ఇల్లు కట్టినప్పుడు అది చతురస్రంగా కావచ్చు, దీర్ఘచతురస్రంగా కావచ్చు. కట్టినప్పుడు ఒక పది అడుగులో పదకొండు అడుగులు ఎత్తు గోడ కట్టినప్పుడు ఆ ఉన్న ఉన్న ఎనర్జీ అనేది ఒక క్యూబాయిడ్ రూపం తీసుకుంటుంది. అది మనం ప్రాపర్గా డిఫైన్ చేయాలనుకునేటప్పుడు ఇంటి లోపల అన్ని మూలలు సరిసమానంగా ఒకే లెవెల్ పెట్టి ఎటువంటి పల్లం లేకుండా కట్టుకోవాలి. అప్పుడు ఎనర్జీ బ్యాలెన్సింగ్గా ఉంటుందన్నమాట. సో ఇత్యాది విషయాలని మన వాళ్ళు పక్కన పెట్టి ఈ రకంగా చేసేటటువంటి సంస్కృతి మారాలి అని చెప్పి ఆశిస్తూ ప్రజలు కాస్త ఎడ్యుకేట్ అవ్వాలి అనే విషయంలో ఈ సూక్ష్మాన్ని చెప్పడం జరుగుతుంది. Thank you.